యూట్యూబ్లో పనికిమాలిన చెత్త మాట్లాడి, పనికిమాలిన తిట్లని తిట్టి, ఇష్టం వచ్చిన విష ప్రచారం చేసి ఇవాళ అదే యూట్యూబ్ వాళ్ళని గుడ్డలు కూడా తీసుకొడతా అంటున్నాడు ముఖ్యమంత్రి. ఏ యూట్యూబ్ను అడ్డం పెట్టుకొని ముఖ్యమంత్రి అయిండో ఈ సన్నాసి రేవంత్ రెడ్డి, ఇవాళ అదే యూట్యూబ్ వాళ్ళనట గుడ్డలు కూడా తీసుకొడతారట ఆయన ఆయన దగ్గరికి వస్తే. అంటే ఆయన కాడికి వస్తేనే అన్ని గుర్తొస్తున్నాయి. ఇదివరకేమో ఎవ్వలకి ఇక భార్యలు లేరు, పిల్లలు లేరు, ఈయన ఒక్కలకే ఉన్నారట. ఇదివరకేమో ఎవరిని పడతా వాళ్ళని ఏది పడతా అనొచ్చు. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి వచ్చి ఒక్కొక్క నాయకుడిని ఎంత అన్యాయంగా, ఎంత నీచాతి నీచంగా, ఎంత నికృష్టంగా మాట్లాడలేని భాషలో వికృతంగా మాట్లాడి ప్రజల మనసులు ఖరాబ్ చేసి, నెత్తి ఖరాబ్ చేసి, లేని ఆశ పెట్టి దురాశ పెట్టి అధికారంలోకి వచ్చినాం. ఇంకా ఘోరం ఏంటంటే నిన్న డిప్యూటీ సీఎం మాట్లాడుతుంటే నవ్వాలనో ఏడవాలనో తెలియదు. ఆయన ఇది ఉత్కృష్టమైన బడ్జెట్ అట, అద్భుతమైన బడ్జెట్ అట. నాకు ఒకటే గుర్తొచ్చింది, ఈ మధ్యన దేశపతి శ్రీనివాస్ గారని మన ఎమ్మెల్సీ ఉంటాడు, ఆయన ఒక మంచి పాట రాసిండు, గోవిందా గోవిందా ఆరు గ్యారంటీలు గోవిందా అని. చూసి విన్నారా ఎప్పుడైనా పాట అది? తులం బంగారము, రైతు బంధు, అగా అది మొత్తం గుర్తొచ్చింది నిన్న నాకు. ఒక్కటంటే ఒక్క పథకం లేదు నిన్న బడ్జెట్లో. వీళ్ళే కదా చెప్తిరి నూరు రోజుల్లో నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, చేయకపోతే మెడగోసుకుంటామని ఒకడు, తొడగోసుకుంటాను ఒకడు, దేవుని కాడ అది పెట్టి అఫిడవిట్ పెట్టి దేవుణ్ణి కూడా మోసం చేసి సిగ్గుశరం లేకుండా ఇంకా మళ్ళీ నిన్న వచ్చి రుణమాఫీ అయిపోయిందట. అయిపోయిందా రుణమాఫీ? పోయా నిన్న అడిగినాం అసెంబ్లీలో, నేను ఒక్కరిని అడగలే, పోయినసారి నేను అడిగినా. నిన్న పాపం పల్లారాజేశ్వర రెడ్డి అడిగిండు, ఇదివరకు జగదీష్ అన్న అడిగిండు, మొన్న కౌశిక్ అడిగిండు, ఒక్కరు కాదు అందరం అడుగుతున్నాం. అరే ఒక్క ఊరుకోదాం పారబోయ్, ఏ ఊరంటే ఆ ఊరు నీ ఇష్టం, ముఖ్యమంత్రి సొంతూరా, డిప్యూటీ సీఎం సొంతూరా, ఏ ఊరో మీ ఇష్టం, పోదాం. ఒక్క ఊళ్ళోనన్న రైతులు అందరూ ఒక్క కాడ కూర్చొని మాది అయిపోయిందిరా భయ్ మా రుణమాఫీ అంటే ఆడనే వారేసిపోతాం మా పదవులు అంటే అవతలకెళ్ళి సప్పుడు లేదు సడి లేదు. అంటే ఎంత అన్యాయమైన మాటలంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల కాడ మొదలైంది రుణమాఫీ కథ. అధికారంలోకి వెళ్ళి రాగానే అధికారంలోకి రాగానే కాంగ్రెస్ వాళ్ళు ఎంత కావాలి రుణమాఫీకి అని అడిగినారు బ్యాంకర్లను పిలిచి. వాళ్ళు చెప్పారు దాదాపు యాభై వేల కోట్లు కావాలి సార్, నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలని చెప్పిండ్రు. మూడో రోజుకే ముఖ్యమంత్రి గారు మైకు పట్టుకొని ఆ ఏముంది నలభై వేల కోట్లు ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే కట్టి పారేస్తా అన్నాడు. నేను అనుకుంటే రెండు ఆశ్చర్యమైంది నాకు. ఒకటి తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఎవడు ఎత్తుకపోయిండు మొదలు అర్థం కాలేదు. మొదలు బ్యాంకర్లకేమో నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అని చెప్తివి, మూడు రోజుల క్యాన్లకి వెళ్ళి తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఎగిరిపాయి, అదొకటి ఆశ్చర్యం. రెండోది ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు వస్తాయట, ఇది మాకు తెలియకపాయే, పదేళ్ళు ఉంటే కూడా మాకు తెలియకపాయే. అంటే నలభై వేల కోట్లు ఇచ్చేస్తా అన్నాడు ముఖ్యమంత్రి గారు. తెల్లారో మర్నాడో క్యాబినెట్లో పోయినారు. క్యాబినెట్లో పోయి మళ్ళీ క్యాబినెట్ ఏం ఆమోదిస్తుంది, ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తున్నాం రుణమాఫీకి అంటారు. మళ్ళీ తొమ్మిది వేల కోట్లు ఎగిరిపోయింది. హుష్ కాకి.
ఆడికెళ్ళి అసెంబ్లీకి వచ్చింది, మా బట్టన్న ఓ బ్యాగ్ పట్టుకొని వచ్చిండు. ఇక బ్యాగు చూడంగానే పాపం రేవంత్ రెడ్డికి పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి, గుర్తుకొస్తున్నాయి అనుకుంటా పాత జ్ఞాపకాలన్నీ పాపం ఉన్నాయి కదా, మంచి మంచి జ్ఞాపకాలు. సో ఆ బ్యాగు పట్టుకొని చూస్తే ఆ బ్యాగ్ ఓపెన్ చేస్తే ఏమున్నది, బ్యాగు తెరిస్తే ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్లట రుణమాఫీకి. ఇది పోయిన సంవత్సరం చెప్పిన మాట, పోయిన బడ్జెట్లో. ఈ బడ్జెట్లో ఏం చెప్పిండు ఎరికేనా, ఇరవై వేల కోట్లు కట్టేసినా అయిపోయింది రుణమాఫీ అంటాడు. ఎక్కడ యాభై వేల కోట్లు, ఎక్కడ ఇరవై వేల కోట్లు, మధ్యలో ముప్పై వేల కోట్లు ఎక్కడ పోయినాయి? ఎక్కడ పోయినాయి? ఎక్కడికి? నలభై సార్లు ఢిల్లీ ఓడు అంటే మామూలు ముచ్చట్నా? నలభై సార్లు ఢిల్లీ పోతే పోయినప్పుడల్లా కనీసం ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు వేసుకపోవాలి కదా, లేకపోతే తెల్లారి ఇక్కడికి వచ్చే వరకు మళ్ళీ పదవి ఊస్టింగే కదా. అవి ఆడికి పోతున్నాయి పైసలు. ముప్పై వేల కోట్లు రైతులు ఎక్కడ పోయినాయి అంటే టింగు టింగు అనుకుంటే ఢిల్లీలో రాహుల్ గాంధీ ఖాతాలా, ఖర్గే ఖాతాలా, ప్రియాంక గాంధీ ఖాతాలా అక్కడ పడుతున్నాయి తప్ప రైతు బంధు లేదు, ఏది లేదు. kcr గారు చిలకకు చెప్పినట్టు చెప్పిండు, ఈ సన్నాసులను నమ్మితే మునుగుతాము, రైతు బంధు రామ్ రామ్ అవుతుందని చెప్పిండా? సూర్యాపేటలో కూడా చెప్పిండా? మరి ఇన్నారు మీరు, ఇన్లే. హుజూర్ నగర్ వాళ్ళు ఇన్లే, ఒక సూర్యాపేట వాళ్ళు ఇన్నారు బుద్ధిమంతులు, కానీ హుజూర్ నగర్ వాళ్ళు ఇన్లే, తుంగతుర్తి వాళ్ళు ఇన్లే. మళ్ళీ ఈ చూడు కూడా ఏం మెజారిటీలు నాకు అర్థం కాదు, ఎవరు పడితే వాళ్ళకే. అసలు ఇదివరకు అడ్రస్ లేని వాళ్ళకు యాభై వేలు అరవై వేల ఓట్ల మెజారిటీ ఇచ్చి గెలిపించి ఇలా కూర్చోబెట్టుకున్నారు నెత్తి మీద. kcr గారు పార్లమెంట్ అప్పుడే చెప్పారు, కృష్ణారెడ్డి గారు ప్రచారంకి వచ్చినప్పుడు, ఏరికోరి మొగాన్ని తెచ్చుకుంటే వాడు ఎగిరెగిరి తన్నిడని చెప్పారు. ఇప్పుడు పదిహేను పదహారు నెలలు అయితే ఒక్క పథకం అని ఉన్నదా? ఉన్నాయి, ఉన్నాయే పోయినాయి మొత్తం. గోదావరి నీళ్లు ఇగో ఇదే కిషోరు, ఇదే జగదీశ్వర్ రెడ్డి గారు, ఇదే బొల్లం మల్లయ్య గారు కిందవడి మీదవడి kcr గారు ఒక నీరు.